Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది తల్లిదండ్రులు ఒకటే ఆలోచిస్తూ ఉంటారు, తమ కడుపులో బిడ్డ మంచి బరువుతో పుట్టాలని, అందంగా పుట్టాలని, అలాగే మంచి తెలివితేటలతో పుట్టాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. సో పిల్లలు అలా పుట్టాలి అంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టైం నుంచే తల్లి మంచి పోషకాలు కలిగిన ఆహారం తీసుకుంటూ ఉండాలి. సో ఈ వీడియోలో బేబీ మంచి బరువుతో పుట్టాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో బేబీ మంచి తెలివితేటలతో పుట్టాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అది కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసేయచ్చు. సో ఈ వీడియోలో దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి, ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా తల్లిదండ్రులు ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. తమ కడుపులో బిడ్డ మంచిగా, అందంగా, మంచి బరువుతో పుట్టాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. మంచి తెలివితేటల్లో పుట్టాలని కూడా కోరుకుంటారు. సో అలా పుట్టాలి అంటే డెఫినెట్లీ మీరు మంచి ఆహారం అయితే తీసుకుంటూ ఉండాలి తల్లి. సో మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ముఖ్యంగా పోషకాలలో the best protein. ఇది గర్భధారణ సమయంలో పిండం పెరుగుదలకు చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. రోజుకి 90 నుంచి 100 గ్రాముల ప్రోటీన్ బేబీకి చాలా అవసరం. డెఫినెట్లీ ప్రోటీన్స్ కలిగిన ఆహారం అయితే ప్రతిరోజు తీసుకోవాలి. శిశువు యొక్క మొత్తం అభివృద్ధికి, ముఖ్యంగా మెదడు యొక్క అభివృద్ధికి ప్రోటీన్స్ చాలా అవసరం అన్నమాట. ప్రోటీన్ ఎందులో ఎక్కువగా ఉంటాయంటే బాదం, అలాగే తక్కువ మోతాదులో చికెన్లో కూడా ఈ యొక్క ప్రోటీన్ ఉంటుంది. సో తక్కువ మోతాదులో బీఫ్లో కూడా ఉంటుందన్నమాట. అలాగే చేపలు, జున్ను, పాల ఉత్పత్తుల్లో మరియు పెరుగులో కూడా ఈ ప్రోటీన్ అనేది ఉంటుందన్నమాట. ఇది బిడ్డ ఆరోగ్యంగా ఎదగడానికి చాలా యూజ్ అవుతుంది. అలాగే జున్ను లేదా వెన్న, వేరుశెనగలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఆవేసి గింజలు, సజ్జా గింజలు, వాల్నట్స్, ఫిష్ ఆయిల్ సప్లిమెంట్కి ఒమేగా 3 ఇలాంటి అన్నిటిలో కూడా మనకి ప్రోటీన్స్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మీరు ఆహారంలో చేర్చుకోవాలి. డెఫినెట్లీ ప్రోటీన్ అనేది బేబీ ఎదుగుదలకి చాలా చాలా మంచిగా ఉంటుంది. ఇక నెక్స్ట్ పిండి పదార్థాలు. సో గర్భిణీ స్త్రీలకు అవసరమైన బరువు పెరగడానికి మరియు తల్లికి లేదా బిడ్డకు పోషకాహారం తక్కువ అవడానికి కారణమైన కేవలం కేలరీలు మాత్రమే లభించే కార్బోహైడ్రేట్లను తగ్గించాలి. వీటికి బదులుగా సాధారణమైన సమతుల్యమైన ఆహారంతో పాటుగా చిక్కుళ్ళు, తృణధాన్యాలు లేదా ఆప్రికాట్ల వంటి ఎక్కువ కేలరీలు గల ఆహారాలను తీసుకోవచ్చు. తెల్లని బంగాళాదుంపలు, మొక్కజొన్నలు మరియు బఠానీల లాంటి వాటిలో కూడా కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి.
కానీ ఇవి స్టార్ట్ ఫుడ్స్కి సంబంధించిన రోజుకి లేదా 5 లేదా 6 రకాల కాయగూరలను మరియు 6 నుండి 8 రకాల ఆరోగ్యకరమైన ధాన్యాలను సిఫార్సు చేశారన్నమాట. సో పిండి పదార్థాలకు సంబంధించిన కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయొచ్చు, కానీ కొన్ని అయితే తీసుకోవచ్చు. సో ఇందులో చెప్పినట్టుగా. ఇక నెక్స్ట్ బేబీ ఎదుగుదలకి అవసరమైంది కాల్షియం. ప్రపంచంలోని డాక్టర్స్ అందరూ కూడా పాలిచ్చే తల్లులకు మరియు గర్భిణీ స్త్రీలకి రోజుకి 1000 mg calcium అవసరమని సూచించారన్నమాట. మీరు గర్భధారణ సమయంలో పాల ఉత్పత్తులు, ముదురు ఆకుకూరలు, తృణధాన్యాలు, బలాన్ని ఇచ్చే రసాలు, బాదం మరియు నువ్వుల వంటి ఎక్కువగా కాలుష్యం కలిగిన ఆహారాలను తీసుకుంటూ ఉండాలన్నమాట. సో చాలామంది ఇండ్లలో నువ్వుల లడ్డూలు చేసుకుంటూ ఉంటారు. సో అది చాలా మంచిది, బెల్లంతో చేసింది. సో అది తల్లికి ఐరన్ కంటెంట్ ఇస్తుంది. సో బేబీ బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో డెఫినెట్లీ ఖచ్చితంగా ఈ ఫుడ్స్ అయితే తీసుకోండి. ఇక నెక్స్ట్ ఫోలిక్ యాసిడ్స్. మీ డాక్టర్స్ మీకు సూచించే మొదటి విటమిన్ ఫోలిక్ యాసిడ్. వెన్నుపూస సమస్యలతో పుట్టిన శిశువునకు ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది ఈ ఫోలిక్ యాసిడ్. నిజానికి అన్ని రకాల న్యూరల్ ట్యూబ్ లోపాలను రాకుండా ఉండడానికి తగిన ఫోలిక్ యాసిడ్స్ తీసుకోమని డాక్టర్స్ చెప్తూ ఉంటారన్నమాట. సో కిడ్నీ ఇవి ఎందులో దొరుకుతాయి అంటే కిడ్నీ బీన్స్, సిరిధాన్యాలు, ఆకుకూరలు, కాయగూరలు మరియు సిట్రస్ పండ్లలో ఫోలిక్ యాసిడ్స్ చాలా అధికంగా ఉంటుంది. ఇది బేబీ మంచిగా ఎదగడానికి యూజ్ అవుతుంది. కొంతమంది ప్రెగ్నెన్సీ కోసం చూస్తూ ఉంటారు, ప్రెగ్నెన్సీ రావడానికి కూడా ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ ఖచ్చితంగా డాక్టర్స్ ఇస్తారన్నమాట. సో ఖచ్చితంగా ఈ ఫుడ్స్ అన్ని తీసుకుంటూ ఉండండి, డెఫినెట్లీ బేబీ ఎదుగుదల అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ ఫ్యాట్స్. సాచురేటెడ్ ఫ్యాట్ అధికంగా ఉండే ఆహారాన్ని గర్భధారణ సమయంలో తీసుకోకూడదు. పిండం బరువు పెరగడానికి అవకాడో, ఆలివ్ ఆయిల్, గింజల నుండి తీసిన వెన్న వంటి ఆరోగ్యకరమైన కొవ్వులు తల్లికి మరియు బిడ్డకు చాలా మేలు చేస్తాయన్నమాట. రోజుకి 2 నుండి 3 సార్లు ఈ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. శిశువు బరువు పెరగాలి అంటే రోజుకి మరో 2 సార్లు వీటిని అదనంగా తీసుకోండి. ఆవు నెయ్యి రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను పెరగనీయకుండా మంచి కొవ్వులను అందించడానికి బాగా పనిచేస్తుంది. ఇక చక్కెరలు. మనం స్నాక్స్ లాగా తీసుకునే పండ్ల నుంచి లభించే చక్కెర గర్భధారణ సమయంలో బిడ్డకు మరియు తల్లికి కూడా ఆరోగ్యకరమైన చక్కెరలను అందిస్తాయి. డేట్స్లో కూడా చక్కెర అధికంగా ఉంటుంది. అది బిడ్డకు తల్లికి కూడా మంచి పోషకాలను అందిస్తుంది. ఈ తీపి పదార్థాలు రోజుకి 100 క్యాలరీల కంటే ఎక్కువగా తీసుకోకండి. ఈ రకమైన క్యాలరీలు బిడ్డ యొక్క బరువును తగ్గిస్తాయి, తల్లి బరువును పెంచుతాయి. సో షుగర్ కంటెంట్ నార్మల్గా తీసుకోండి, ఎక్కువగా తీసుకోకూడదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా షుగర్ కంటెంట్ తీసుకోకూడదు. ఇక నెక్స్ట్ విటమిన్లు మరియు ఖనిజాలు. రోజువారీ కాల్షియం మరియు డి విటమిన్ అవసరాలకు 2 గ్లాసుల పాలు మరియు పెరుగు తీసుకుంటే సరిపోతుంది. ఉదయం ఎండలో 20 లేదా 30 నిమిషాల పాటు గడిపినట్లయితే విటమిన్ డి మంచిగా లభిస్తుంది.
అలాగే బచ్చలి కూర లాంటి ఆకుకూరలు ప్రతిరోజు తీసుకున్నట్లయితే ఐరన్, B12 మరియు విటమిన్ E వంటి అవసరాలు ఉపయోగపడతాయి. ప్రసవానికి ముందు గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు వాల్డ్ విటమిన్ లేదా మల్టీ మినరల్స్ టాబ్లెట్స్ తీసుకోమని సలహా ఇస్తారు. దీనివల్ల అవసరమైన విటమిన్లు, మినరల్స్ వంటి సూక్ష్మ పోషకాలు లభిస్తాయి. క్లియర్గా అర్థమైంది కదా. సో బేబీ ఎదుగుదల అనేది బాగుండాలి, బేబీ మంచి బరువుతో పుట్టాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, ఎలాంటి ఫుడ్ లిమిట్లో తీసుకోవాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.